మీరు చూస్తున్న ఈ ప్రక్రియ పేరు దుగ్ధఫరాంజ భోగము అని అంటారండి. ఇది ఎక్కువగా మనకు తీవ్రంగా చిన్నమస్త సాధనలోను, ఉచ్చిష్ట చాండాలి సాధనలోను వీటిని ఉపయోగం చేస్తూ ఉంటారు. ఈ పొంగే పాలలో కొన్ని రకాల ఇంగ్రీడియంట్స్ కలుపుతామన్నమాట. కలిపి జస్ట్ లైక్ మన గృహప్రవేశంలో ఎలా పొంగిస్తామో అలా హవన ప్రక్రియ అంతా అయిపోయిన తర్వాత ఆ మంటల్లో ఈ ఒట్టి ముంతను పెట్టి అందులో పాలు పోసి కొన్ని రకాల పదార్థాలు కలిపి పొంగించడం జరుగుతుందన్నమాట. దీని ద్వారా జాతకుడికి, హవన్ చేసుకున్న జాతకుడికి ఎంతో శుభం కలుగుతుంది అని తంత్ర విధానం చెబుతుంది. ఆ విధానంలో మేము ఇక్కడ చేస్తూ ఉంటామండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.